హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రావణ మాసం స్పెషల్ మినపవడలు. ఈ మినపవడలు రెగ్యులర్గా చేసుకునే మినపగుళ్ళతో కాకుండా పొట్టు మినప పప్పుతో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే టెంపుల్స్లో కూడా ఇవి రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇవి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం. సో ముందుగా దీనికోసం పొట్టు మినపప్పుని తీసుకొని ఇలా రెండుసార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని మినిమం 2 to 3 hours పాటు నాననివ్వాలి. మీరు నెక్స్ట్ డే చేసుకోవాలి అనుకుంటే నైట్లో నానబెట్టుకోవచ్చు, లేకుంటే అదే రోజు కావాలి అనుకుంటే మినిమం ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఇలా నానిన తర్వాత వాటర్ అంతా ఇమికిపోయి ఇలా అవుతుంది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పునంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో నుంచి ఒక 2-3 స్పూన్ల పప్పును తీసి మిగతా పప్పు అంతా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసి పట్టేసుకోవాలి. మొత్తం పట్టేసుకున్న పిండి అంతా ఇలా అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పప్పుని ఇలా వేయడం వల్ల వడలు తినేటప్పుడు పంటి కింద అలా పప్పు వస్తే అలా క్రంచీగా టేస్ట్ బాగుంటుందని ఇలా వేసేస్తున్నాను. ఇష్టం ఉంటే ఇలా వేసేసుకోండి, లేకపోతే పూర్తిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1.5 స్పూన్ దాకా మిరియాల పొడి, 1 స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం చిటికెడు వంట సోడా, వీటన్నిటిని వేసి బాగా ఒక 5 మినిట్స్ పాటు బాగా దీన్ని మసాజ్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతుంటేనే మిశ్రమాలన్నీ పిండికి బాగా పట్టేసి వడలు అనేటివి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇలా మినిమం ఒక 5 మినిట్స్ పాటు కలిపేసిన తర్వాత పప్పు అనేది ఇలా ఫ్లఫీగా అవుతుంది. సో ఈ టైంలో కొంచెం మనకు పిండి అనేది లూజ్ అనిపిస్తుంది. సో వాటర్ వేయకుండా రుబ్బేసినా కూడా ఇలాగే ఉంటే ఇన్ కేస్ కొంచెం ఇందులో గ్లాస్ అంతా ఉప్మా రవ్వను ఇందులో వేసేసి కలిపేసుకోండి, సరిపోతుంది. ఇది ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి నాననివ్వాలి. ఒక 5 మినిట్స్ పాటు ఇది ఇలా నానిన తర్వాత ఇప్పుడు వడల కోసం స్టవ్ పైన ఆయిల్ వేడి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతిని ఇలా వాటర్లో తడిపేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండలాగా చేసేసుకొని ఇలా మధ్యలో ఇలా హోల్ చేసేసి డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే.
ఆయిల్ కొంచెం మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని వేడి పెట్టేసుకున్న తర్వాత ఈ వడను వన్ బై వన్ ఇందులో వేసేసుకొని మెల్లిమెల్లిగా వేయించుకోవాలి. వడలు వేసేటప్పుడు మంట లో ఫ్లేమ్ మీదనే పెట్టేసేయాలి. అలాగే వడలన్నీ కంప్లీట్గా వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన వడ కాలుతుంది, లోపల పిండి పిండి అలాగే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి వడలు అనేటివి ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరోవైపు టర్న్ చేస్తున్నాను. ఇలా టర్న్ చేసేసుకొని మినిమం ఈ వడలు ఒక్కొక్క వాయనం వేయడానికి ఓ 5 minutes to 8 minutes పాటు పడుతుంది. అప్పుడే పర్ఫెక్ట్గా వడలు అనేటివి బాగుంటాయి. ఈ వడలు ముఖ్యంగా అమ్మవారికి అలాగే అయ్యవారికి ఇద్దరికి ప్రీతికరమైన ప్రసాదం కాబట్టి మనకు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నానబెట్టడానికి టైం పడుతుంది, ప్రాసెస్ మాత్రం ఒక 20 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. సో ఈ వడలన్నీ బౌల్లో షిఫ్ట్ చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.